అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సారీ చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే వీడియోస్ చాలా లేట్ అయ్యాయన్నమాట. చాలామంది మెసేజ్ చేశారు, గ్రూప్ 2 తెలుగు మీడియం బుక్ లిస్ట్ పెట్టండి అని చెప్పేసి కొంతమంది, స్ట్రాటజీ నోటిఫికేషన్ వస్తుందా అని చెప్పేసి కొంతమంది, ఎన్సీఈఆర్టీస్ నోట్ మేకింగ్ గురించి కొంతమంది ఇలా కామెంట్స్ చేశారనమాట. సో నేను అందుకే ఇప్పుడు మీకు ఎక్స్ట్రీమ్లీ సారీ అండి, ఎందుకంటే కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయి, నేను ఒప్పుకుంటున్నాను. సో అందుకే ఈరోజు మీ ముందుకి మరో మంచి వీడియోతో వచ్చానన్నమాట. మన లైఫ్లో 10 నిమిషాలు వేస్ట్ కాదు అని అనుకునేటట్టయితే ఈ వీడియో తప్పకుండా చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఎవరైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో ఏంటి అంటే ఇది గ్రూప్ 2కి సంబంధించి APPSC group 2కి సంబంధించి తెలుగు మీడియం వాళ్ళ బుక్ లిస్ట్ అనమాట. APPSC Telugu medium book list. నేను చెప్పే ప్రతిదీ మీకు మీరు అర్థం చేసుకుంటూ లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు ఇది చాలా ఉపయోగపడుతుంది. బుక్ లిస్టే కదా అనుకోవద్దండి, ఎందుకు అంటే కనుక దీంట్లో నేను మధ్యలో మీకు కొన్ని టిప్స్ కూడా చెప్పాలనుకుంటున్నాను అనమాట. So first of all book list వెళ్ళే ముందు ఒక 1 మినిట్ నేను మాట్లాడాలి. ఏంటి అంటే చాలామంది ఏమంటున్నారంటే గ్రూప్స్ పడతాయా పడవా, పడినా కొంతమంది ఏమంటున్నారు పడినా వేస్ట్ అని అది ఇది అంటున్నారు, తక్కువ పోస్టులు అవి ఇవి అంటున్నారు. ఏవి పట్టించుకోవద్దండి. మన ఒకటే టార్గెట్ ఏంటి అంటే జాబ్ కొట్టడం. అది ఇప్పుడా రేపా మన్నాడా లేకుంటే నెక్స్ట్ ఇయరా నెక్స్ట్ మంతా ఇవన్నీ కాదు. గవర్నమెంట్ జాబ్ కొట్టడం మన సంకల్పం అయినప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందని వెయిట్ చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళండి. ఆల్రెడీ మీకు చెప్పాను. సో ఇప్పుడు నెక్స్ట్ బుక్ లిస్ట్లోకి వెళ్దాము. నేను ఇప్పుడు వచ్చేసి ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 2కు సంబంధించి బుక్ లిస్ట్ చెప్తున్నాను అనమాట. Group 2 book list Telugu medium వాళ్ళకి. ఓకే, సో జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశ చరిత్ర, ఇండియన్ హిస్టరీ. మనకి తెలుగు మీడియం వాళ్ళకి బెస్ట్ సోర్సెస్ అంటే అందరూ అంటారు తెలుగు మీడియం వాళ్ళకి రీసోర్సెస్ తక్కువ అని. తక్కువ అనేం కాదు, అన్నీ మనకి రీసోర్సెస్ అయితే దొరుకుతాయి. బట్ మనం దానిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ఒక్కటి మీరు క్లారిటీ తెచ్చుకుంటే మనకు అవైలబుల్లో ఉన్న బుక్స్ మాత్రం మనకు ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ తెలుగు మీడియం వాళ్ళు జాబ్ కొట్టిన సందర్భాలు కూడా మనం చూసాం. చాలామంది, మ్యాక్సిమం చాలామంది ఉంటారు. సో కాబట్టి ఆ అపోహని మాత్రం పక్కన పెట్టండి. రీసోర్సెస్ తక్కువ అనే అపోహని పక్కకు పెట్టేసి మీరు హ్యాపీగా తెలుగు మీడియంలో కూడా ఎగ్జామ్ రాయొచ్చు అనమాట. సో భారతదేశ చరిత్ర వచ్చేసి తెలుగు అకాడమీ బుక్ ఉంటుంది. బిఏ బుక్ అండి ఇది. Okay, BA Telugu academy book, భారతదేశ చరిత్ర అండ్ సంస్కృతి. సో తెలుగు అకాడమీ బుక్ వచ్చేసి భారతదేశ చరిత్ర అండ్ సంస్కృతి అని ఉంటుంది. అది మీకు సరిపోతుందన్నమాట. సో అలాగే మీరు ఒకవేళ నేను ఇవన్నీ ఏమంటే గవర్నమెంట్ పబ్లికేషన్స్ గురించి చెప్తున్నాను. ఇక్కడ ఒక క్లారిటీ తెచ్చుకోండి. ఏంటంటే మనకి 2 టైప్స్ ఆఫ్ రీసోర్సెస్ ఉంటాయి. ఎక్కడైనా గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే అంటే మామూలుగా అకాడమిక్ బుక్స్ ఉంటాయి కదా, ఆ అకాడమిక్ బుక్స్ లేదంటే ప్రైవేట్ ఆథర్స్. ఇప్పుడు మనకి చూసుకుంటే కరీం సార్ కానీ, జోగినాయుడు కానీ, హనుమంతరావు సార్ కానీ, ఈ విధంగా కొన్ని బుక్స్ ఉంటాయన్నమాట. సో అలా 2 టైప్స్ ఆఫ్ బుక్స్ ఉంటాయి, ప్రైవేట్ పబ్లికేషన్స్ అండ్ మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే టెక్స్ట్ బుక్స్. సో ఆ రెండు చదవచ్చండి. రెండిట్లో ఏది చదివినా మనకి జాబ్ అయితే వస్తుంది. అది మనం చదివేదాన్ని బట్టి ఉంటుంది. బట్ మనం చూసింగ్ ఆఫ్ టెక్స్ట్ బుక్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే మనము ఏదర్ ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి, రెండు చదవాలనుకుంటే మాత్రం చదవలేము కాబట్టి. సో మనకున్న రీసోర్స్ ఏంటి అంటే Telugu academy books, BA books, భారతదేశ చరిత్ర అండ్ సంస్కృతి, ఇది చదవాలి. తర్వాత థర్డ్ ఇయర్ వాళ్ళది, బిఏ థర్డ్ ఇయర్ వాళ్ళది భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్ర, ఇవి చదవాలన్నమాట చరిత్రకైతే. ఇవి కాకుండా మనము ఒకవేళ ప్రైవేట్ పబ్లికేషన్స్ ఏవైనా చూసుకోవాలంటే, ప్రైవేట్ ఆథర్స్ ఎవరైనా చూసుకోవాలంటే జోగినాయుడు సార్ సరిపోతుందండి. జోగినాయుడు సార్ క్లియర్ కట్గా మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుందన్నమాట. ఆ బుక్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సాంస్కృతిక చరిత్ర ఏపీ హిస్టరీకి మాత్రం BSL Hanumantharao sir text book తీసుకోండి. తర్వాత మోడర్న్ హిస్టరీకి వచ్చేసి రఘునాథ సార్. అంటే ఈ 3 బుక్స్ చదవల్లా, ఇది ఒక క్లారిటీ గుర్తుపెట్టుకోండి. 3 బుక్స్ చదవల్లా అంటే 3 బుక్స్ అవసరం లేదండి. జోగినాయుడు సార్ బుక్ చదవాలి, దాంట్లో ఏమైనా మిస్ అయిన కాన్సెప్ట్ అనిపిస్తే వీటికి వెళ్ళండి, లేదు అని అంటే కనుక జోగినాయుడు సార్ బుక్ సరిపోతుంది. ఇవి లేదు మేము ప్రైవేట్ ఆథర్స్ చదవము, ఓన్లీ టెక్స్ట్ బుక్స్ చదువుతాము, స్టాండర్డ్ ఎప్పటికైనా స్టాండర్డ్ బుక్స్ స్టాండర్డ్ బుక్సే. సో మనం ఈ తెలుగు అకాడమీవే మేము రెఫర్ చేస్తాము అంటే you can go through that and Telugu అకాడమీకే వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఇది భారతదేశ చరిత్రకు సంబంధించి. నెక్స్ట్ భూగోళ శాస్త్రం, that means geography అనమాట. సో జాగ్రఫీ వచ్చేసి again Telugu academy books for third year books అనమాట. థర్డ్ ఇయర్ బిఏ బుక్ ఉంటుంది తెలుగు అకాడమీ బుక్స్.
అది చదవండి. ఒకవేళ మనకి ఏపీ జాగ్రఫీ కావాలనుకున్నా కూడా తెలుగు అకాడమీ బిఏ బుక్లో మనకు అవైలబుల్లో ఉంటుందన్నమాట ఏపీ జాగ్రఫీ. సో అది మీరు రెఫర్ చేసుకోవచ్చు. కరెంట్ అఫైర్స్కి జాగ్రఫీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మళ్ళీ నేను నెక్స్ట్ చెప్తాను అనమాట. నెక్స్ట్ సొసైటీ. సొసైటీలో కూడా మనకి భారతీయ సమాజం అని చెప్పేసి ఒకటి బిఏ బుక్ ఉందన్నమాట, తెలుగు అకాడమీ బుక్. అగైన్ మనకు అన్ని తెలుగు అకాడమీ బుక్సే అండి తెలుగు మీడియం వాళ్ళకి. సో ఇది సరిపోతుందన్నమాట, తెలుగు అకాడమీ బిఏ బుక్ భారతీయ సమాజం. నెక్స్ట్ వచ్చేసి పాలిటీ. పాలిటీకి వచ్చేసరికి మనందరికీ తెలిసినది ఏంటి అంటే లక్ష్మీకాంత్ బుక్. ఇంకా ఇంతకు మించి అదర్ దాన్ that అవసరం లేదు. మేము అదర్ దాన్ లక్ష్మీకాంత్ కూడా చదువుకుంటాము అంటే మీరు నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, స్టేట్ బోర్డు కానీ అలా, అవి మీరు రెఫర్ చేసుకోవచ్చు. మనకి లక్ష్మీకాంత్ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మీరు కొత్త ఎడిషన్స్ తీసుకోండి, పాత ఎడిషన్స్ తీసుకోండి, ఏది తీసుకున్నా మనకి ఇన్ఫర్మేషన్ అయితే మంచిగా అవైలబుల్లో ఉంటుంది. సో లక్ష్మీకాంత్ is enough, నా వరకు అయితే Laxmikanth is enough. So other than that మీకు అర్థం కాలేదు, కొన్ని పదాలు మనకు అర్థం కావు కదా, అంటే స్టాండర్డ్ వర్డ్స్ ఉంటాయి, అలాంటివి ఏమన్నా డెఫినేషన్స్ అర్థం కాలేదు అనుకున్నప్పుడు రఘురామ్ సార్ బుక్ వచ్చేసి రెఫర్ చేయండి, రఘురామ్ సార్ బుక్ రెఫర్ చేయండి. ఓకే, ఈ లక్ష్మీకాంత్తో పాటు లక్ష్మీకాంత్కి సంబంధించి బిడ్ బ్యాంక్ ఉంటుందండి, అది సపరేట్గా కొనుక్కోండి, లక్ష్మీకాంత్ బిడ్ బ్యాంక్. సో మనం కాన్సెప్ట్ చదవడము, ఆ కాన్సెప్ట్కి తగ్గట్టు క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయడం వెరీ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఫండమెంటల్ డ్యూటీస్ చదివారనుకోండి, ఈరోజు ఫండమెంటల్ డ్యూటీస్ అంతా మైండ్కి ఎక్కించుకున్న తర్వాత వెంటనే మన దగ్గర ఒక బిడ్ బ్యాంక్ ఖచ్చితంగా ఉండాలండి. టెస్ట్ సిరీస్ లాస్ట్లో రాసుకుందాంలే అంటే ఉన్నది మర్చిపోతాం. సో కాబట్టి బిడ్ బ్యాంక్స్ ప్రతి దానికి ఒకటి పెట్టుకోండి, ఓకేనా. సో మీరు బుక్స్ కొనేటప్పుడే ప్రతి సబ్జెక్ట్కి బిడ్ బ్యాంక్ కొనండి, ఏ ఆథర్ అయినా కొనండి, మనం ప్రాక్టీస్ is very important కదా. సో కాబట్టి లక్ష్మీకాంత్ బిడ్ బ్యాంక్ తీసుకోండి, ఒక టాపిక్ చదవడము, దానికి బిడ్ బ్యాంక్లో ఇది చేయడం, ప్రాక్టీస్ చేయడం. ఒకవేళ మనకు రాలేదనుకోండి, ఆ కాన్సెప్ట్ అర్థం కాలేదనుకోండి, అప్పుడు Raghuram sir text book, Raghuram sir book అనేది మీరు రెఫర్ చేయొచ్చు. ఓకే, this is about polity. Next current affairs. Current అఫైర్స్కి వచ్చేసి పర్టికులర్గా ఇది అది అని ఏం లేదు, మనకు ఒక స్టాండర్డ్ అనేది ఏమి ఉండదు కదా, ఇది డైనమిక్ కాబట్టి ఏదైనా ఒక మంత్లీ మ్యాగజైన్ తీసుకోండి, కోచింగ్ సెంటర్స్ మంత్లీ మ్యాగజైన్ తీసుకోండి. మనకి మార్కెట్లో చాలా అవైలబుల్లో ఉన్నాయి, మనకి విజేత కాంపిటీషన్స్ కానీ, తర్వాత షైన్ ఇండియా కానీ ఇవి తీసుకోండి. మంత్లీ మ్యాగజైన్స్ ఫస్ట్ ఒక 1 మంత్ తీసుకొని చదవండి. మీకు ఇన్ఫర్మేషన్ బాగా ఇచ్చారు వీళ్ళు అని మీకు అనిపించినప్పుడు త్రూ అవుట్ the preparation ఒకరినే ఫాలో అయితే బెటర్ అనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అవుతుంది అన్నప్పుడు ఆన్లైన్ క్లాసెస్, యూట్యూబ్ క్లాసెస్లో కూడా కొంతమంది కరెంట్ అఫైర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, యూపీఎస్సీకి కానీ గ్రూప్స్కి కానీ, వాళ్ళను రెఫర్ చేయండి. So that is about current affairs. Next వచ్చేసి mental ability and numerous. Mental ఎబిలిటీకి వచ్చేసి బేసిక్స్ కావాలి, మాకు బేసిక్స్ ఏవి రావు, కొంతమంది మ్యాథమెటికల్ బ్యాక్గ్రౌండ్ అయి ఉండరు కదా, అలాంటి వాళ్ళు మాత్రం బేసిక్స్ కోసం ఆర్ఎస్ అగర్వాల్ బుక్ తీసుకోండి.
ఇవి బేసిక్స్కి సరిపోతుంది. ఈ ఆర్ఎస్ అగర్వాల్లో కూడా అన్నీ చదవాల్సిన అవసరం లేదు. మనకి సిలబస్లో ఏ టాపిక్స్ అయితే మెన్షన్ చేశారో ఆ టాపిక్స్ని మాత్రమే ఆర్ఎస్ అగర్వాల్లోకి వెళ్ళి ఆ టాపిక్స్ మాత్రమే చూస్ చేసుకొని అవి ప్రిపేర్ అవ్వండి. For basics RS Agarwal. RS Agarwal చదివిన తర్వాత బేసిక్స్ అంటున్నాం కదా, బేసిక్స్కి సో ఒక కాన్సెప్ట్ ఐడియా వచ్చిన తర్వాత ప్రాక్టీస్ ఎలా? సో ప్రాక్టీస్కి వచ్చేసి ఏదైనా కోచింగ్ మెటీరియల్ ఒకటి తీసుకోండి. మనకు ఆన్లైన్లో పీడిఎఫ్స్ కూడా చాలా అవైలబుల్లో ఉంటాయి. అవి అయినా మీరు తీసుకోవచ్చు అనమాట. సో అలా మీరు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ is very important అండి. రీజనింగ్ అండ్ మెంటల్ ఎబిలిటీ న్యూమరస్కి ప్రాక్టీస్ ఇంపార్టెంట్. ప్రాక్టీస్ లేకుండా ఊరికే ఫార్ములాస్ నేర్చుకున్నాం వెళ్ళిపోయినాం అనేది ఇది సరిపోదన్నమాట. తర్వాత వచ్చేసి రీజనింగ్ అనమాట. రీజనింగ్కి వచ్చేసి సేమ్ ఏదైనా ఒక కోచింగ్ మెటీరియల్ తీసుకోండి, యూట్యూబ్ వీడియోస్, ప్రాక్టీస్, ఇవి మూడు సేమ్ యాజ్ మెంటల్ ఎబిలిటీ అనమాట. ఓకే, నెక్స్ట్ మెయిన్స్కి వచ్చేద్దాం. సో మెయిన్స్కి వచ్చేసేపాటికి ఏపీ హిస్టరీ అనేది యాడ్ అవుతుంది కదా. సో ఏపీ హిస్టరీకి వచ్చేసి మనకి మీకు ఆల్రెడీ చెప్పాను తెలుగు అకాడమీ బుక్స్ అవైలబుల్లో ఉన్నాయనేసి. సో BA Telugu academy books తీసుకోండి. దాంట్లో ఆంధ్రుల చరిత్ర అనేది ఉంటుంది. లేదు అంటే మనకి పబ్లికేషన్స్ కావాలి అని అంటే పిఆర్ రావు సార్, మీకు ఆల్రెడీ గ్రూప్ 1లో కూడా చెప్పాను ఆ ఏపీ చరిత్రకి ఏపీ హిస్టరీకి పిఆర్ రావు తీసుకోండి అని చెప్పేసి. సో పిఆర్ రావు సార్ బుక్ తీసుకోండి. మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్ఆర్ఆర్ బిట్ బ్యాంక్ అండి. ఈ ఆర్ఆర్ఆర్ బిట్ బ్యాంక్ ఏంటంటే ఇది ఎట్లా చెప్తున్నారు మీరు తీసుకున్నారంటే నా దగ్గర అయితే లేదు. బట్ నేను రెఫర్ చేసిన దాంట్లో ఏంటి అంటే నేను నాకు సంబంధించి నాకు తెలిసిన వాళ్ళు చాలామంది అంటే కొంతమంది సెలెక్ట్ అయిన వాళ్ళని నేను రెఫర్ చేశాను అనమాట. సెలెక్ట్ అయిన వాళ్ళు ఏం చెప్పారంటే మేము bit bank is very important అని చెప్పారు. సో కాబట్టి మీరు బిట్ బ్యాంక్ అనేది తీసుకోండి, అన్నిటికీ తీసుకోండి. సో ఏపీ హిస్టరీకి వచ్చేసి ఆర్ఆర్ఆర్ బిట్ బ్యాంక్ అనేది వస్తుంది. సో అది రెఫర్ చేయండి. పాలిటిక్ ఆల్రెడీ చెప్పాను కదా, లక్ష్మీకాంత్. నెక్స్ట్ ఎకానమీ అండి. ఎకానమీ అంటే ఇంకా అందరూ భయపడేదే ఎకానమీకి, అంటే నాలాంటి వాళ్ళు కొంతమందికి అర్థమవ్వచ్చు. ఎందుకంటే ఎకానమీ చాలా కాన్సెప్చువల్గానే కాకుండా డైనమిక్గా ఉంటుంది, స్టాండర్డ్గా కాకుండా డైనమిక్గా కూడా ఉంటుంది కాబట్టి అది చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి కాన్సెప్ట్ అర్థమయ్యేది కూడా కొంచెం కష్టం కాబట్టి ఎకానమీకి భయపడతారు. భయపడాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం హార్డ్ వర్క్ చేస్తే అర్థమవుతుంది. సో భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇది వచ్చేసి థర్డ్ ఇయర్ బిఏ వాళ్ళది టెక్స్ట్ బుక్ ఉందండి, అది చదవండి. లేదు మేము స్టాండర్డ్ బుక్కి వెళ్తాము, I mean private పబ్లికేషన్కి వెళ్తాము అనుకుంటే చిరంజీవి సార్ బుక్ తీసుకోండి, చిరంజీవి సార్ బుక్ తీసుకోండి. సో చిరంజీవి సార్ బుక్లో ఎలా అంటే పాయింట్ వైజ్ ఉంటాయి ఇలా.
ఇలా పాయింట్ వైజ్ ఉంటాయి. అర్థం కాకపోతే ఈ టెక్స్ట్ బుక్ రెఫర్ చేయండి, ఇది అర్థం కాకపోతే ఈ టెక్స్ట్ బుక్ రెఫర్ చేయండి. సో ఇది ఎకానమీకి సంబంధించి అంటే మనకి బేసిక్ కాన్సెప్ట్స్ అర్థమయ్యాకనమాట. ఇంకా మనకి ఖచ్చితంగా ఎకానమీలో చదవాల్సినవి socio economic survey, budget. Socio economic survey, budget ఇవి చదవకుండా మనం పోయినామంటే ఎకానమీలో ఏ క్వశ్చన్ని మనము ఆన్సర్ చేయలేము. మ్యాక్సిమం అంటే maximum 90% of economy questions are from socio economic survey and budget ఉంటాయి. మిగతావి ఏవో ఫార్ములాని బేస్ చేసుకొని ఫ్యాక్చువల్ అది కాన్సెప్చువల్గా ఉండేటివి కొన్ని మాత్రమే. ఓకే, సో ఇది ఎక్కడ దొరుకుతుంది సోషియో ఎకనామిక్ సర్వే బడ్జెట్ అంటే PIB అనేసి ఒకటి ఉంటుంది కదా, ఆ PIBలో మనకి ఏమవుతుందంటే ఇంగ్లీష్లో ఉంటుంది. సో ఆ PIB PDF download అదే I mean వెబ్సైట్లోకి వెళ్ళి ఇంగ్లీష్లో ఉంటుంది. అదే మరీ స్క్రోల్ చేసుకుంటూ ఇలా కిందికి వెళ్ళామనుకోండి, అక్కడ మనకి లాంగ్వేజెస్ ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ని మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఓకే, సో అది సోషియో ఎకనామిక్ సర్వే. అక్కడ మన తెలుగు అనేసి క్లిక్ చేస్తే తెలుగులో వస్తుందన్నమాట. కొంచెం అర్థం అటు ఇటు అర్థం కాకున్నప్పుడు వేరే బుక్స్ మనకి సపరేట్గా కూడా దొరుకుతాయి. Budget, socio economic survey separate పబ్లికేషన్స్లో కూడా ప్రైవేట్ పబ్లికేషన్స్లో దొరుకుతాయి. అలా అయినా మీరు రెఫర్ చేసుకొని ఏదైనా మ్యాగజైన్ తీసుకోండి, అలా అయినా చదవండి. నెక్స్ట్ ఏపీ ఎకానమీ, ఏపీ ఎకానమీ కూడా అంతే, సోషియో ఎకనామిక్ సర్వే తెలుగులో ఉంటుంది, అది కూడా తీసుకోండి ఏపీకి సంబంధించి. Next science and technology, very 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 important, ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి, వెరీ ఇంపార్టెంట్. I mean అంత ఈజీ కాదు. <laughs> ఓకే, సో దీంట్లో స్టాండర్డ్ కాన్సెప్ట్ అంటూ ఏమి ఉండదు కదా. సో కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పబ్లికేషన్స్ అని చెప్పేసి బేసిక్స్కి ఒక పబ్లికేషన్ ఉందండి, ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని. ఫర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ఒక పబ్లికేషన్ నేమ్, ఇదంతా ఒక publication name. So for competitive exams publication science and technology తెలుగులో ఉంటుంది. అది బేసిక్స్ మనకి అంటే శాటిలైట్స్ అంటే ఏంటి, ఇలా అన్నమాట. ఇవన్నీ మనకి అంటే బేసిక్స్ కాన్సెప్ట్స్ అనేటివి అర్థమైపోతాయి. తర్వాత కరెంట్ అఫైర్స్ మనం రెఫర్ చేసుకునే కరెంట్ అఫైర్స్లో కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ కవర్ చేసుకోవాలి. తర్వాత బిట్ బ్యాంక్ ఉంటుంది, RRR bit bank అండి, ఇది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి డైనమిక్ పార్ట్ ఉంటుంది, అంటే ప్రజెంట్ ఏం జరుగుతుంది ఏం కథ అని చెప్పేసి. సో దానికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమంటారు ఇస్రో తీసుకోండి. ఇస్రో వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకి ఆ వెబ్సైట్స్లో వాటి యొక్క ఇన్ఫర్మేషన్ ప్రజెంట్ ఏం జరుగుతుంది, ప్రజెంట్ ఏం లాంచ్ చేసినారు, అలా అయినా రెఫర్ చేసుకుంటే సిలబస్ని బేస్ చేసుకొని రెఫర్ చేసుకోండి అంతే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎన్విరాన్మెంట్. ఎన్విరాన్మెంట్కి మనకి కొంతమంది ప్రైవేట్ పబ్లికేషన్స్ ఉన్నాయి. ఆ ప్రైవేట్ పబ్లికేషన్స్ అయినా మీరు తీసుకోండి. లేదు అంటే ఇంకా PMFIAS అని ఒకటి దొరుకుతుంది. సో ఆ PMFIAS అనేది డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే మీరు రెఫర్ చేసుకొని దాంట్లో చదువుకోండి. Environment very very important subject అనమాట. సో ఈ ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఏంటంటే ప్రైవేట్ పబ్లికేషన్స్లో కూడా కొన్ని ఉంటాయి. దీంట్లో మనకి డిజాస్టర్ అనేది కూడా ఇంక్లూడ్ అవుతుంది. అది వెరీ ఇంపార్టెంట్, అది కూడా మీరు చూసుకోండి. తర్వాత ఇది మనకు సంబంధించి గ్రూప్ 2కి సంబంధించిన బుక్ లిస్ట్ అనమాట. ఇది ఈ వీడియో ఒకసారి అర్థం కాకపోయినా ఇంకొకసారి 2 సార్లు అలా చూడండి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. మీకు అందుకే ఏ బుక్ బాగుంది, ఏ బుక్ బాగుంది అని చెప్పేసి చెప్పాను. సో బాగా చదువుకోండి. సో మీకు ఎలా చదవాలి, మనకు సక్సెస్ రావాలి అంటే మనకి ఈ 5 స్టెప్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ 5 స్టెప్స్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి చదవండి. ఇప్పుడు ఏదైనా ఒక బుక్ తీసుకున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీకాంత్ తీసుకున్నారు, ఫస్ట్ ఒకసారి చదవండి, చదువుకుంటూ వెళ్ళండి. నెక్స్ట్ రెండోసారి కాన్సెప్ట్ అర్థం చేసుకుంటూ, మనం ఫస్ట్ టైం చదివేటప్పుడే కొంచెం మైండ్లోకి ఎక్కుతుంది, ఓహో ఇదేంటి, what is what అనేది తెలుస్తుంది. రెండోసారి చదివేటప్పుడు డెప్త్గా చదవండి, ఇది వెరీ ఇంపార్టెంట్, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి రెండోసారి చదివేటప్పుడు. నెక్స్ట్ మూడోసారి చదివేటప్పుడు నోట్ మేకింగ్ చేయాలి. ఓకే, అన్నిసార్లు చదవాలంటే జాబ్ రావాలంటే చదవాల్సిందే. ఒకసారే చదివి ఒకసారే జాబ్ తెచ్చుకునే మైండ్ సెట్ ఉందనుకోండి, వెల్ అండ్ గుడ్. అలాంటి వాళ్ళు ఉంటే హ్యాపీ. ఓకే, అలాంటి వాళ్ళు లేకుండా కొంచెం కష్టమే చదువుకోవడం అనే వాళ్ళ కోసం చెప్తున్నా. ఓకే, సో థర్డ్ రీడింగ్లో ఏం చేయాలి, నోట్ మేకింగ్. మూడోసారి చదువుకుంటూ రాసుకోవాలి షార్ట్ నోట్స్, ఇంకంతా కాపీ పేస్ట్ చేయకూడదు, బుక్ షార్ట్ నోట్స్ చేయాలి. So that is third reading. Next fourth వచ్చేసి రివిజన్ చేయాలి. మనము చదివి నోట్స్ చేసుకుంటాం కదా, ఆ నోట్స్ని చదవాలి. సో that is అదేమైపోతుంది, ఫోర్త్ రీడ్ కిందికి వస్తుంది. నెక్స్ట్ రివిజన్ చేసిండేది ఊరికే రివిజన్ వరకే పెట్టుకుంటే సరిపోదు కదా, సో ప్రాక్టీస్ చేయాలి. అవి టెస్ట్ సిరీస్ అయినా బిట్ బ్యాంక్స్ అయినా. Okay, so practice session. So అప్పటికి కూడా మనకేమైనట్టు ఫిఫ్త్ రీడ్ అయినట్టు. అంటే ఈ ఫిఫ్త్ రీడ్ వరకు, అంటే ఫస్ట్ రీడ్ ఊరికే అలా చదువుకుంటూ వెళ్ళాలి, కొంచెం మైండ్కి ఎక్కించుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలి. సెకండ్ రీడ్ వచ్చేసి కాన్సెప్ట్ డెప్త్గా చదవాలి. థర్డ్ వచ్చేసి నోట్ మేకింగ్ చేయాలి, చదువుకుంటూ నోట్ మేకింగ్ షార్ట్ నోట్స్ తయారు చేసుకోవాలి. అప్పటికే మనకి కాన్సెప్ట్ ఐడియా వచ్చేసి ఉంటుంది. మా షార్ట్ నోట్స్ చేసుకున్న నోట్స్ని చదవాలి కదా, అది revision fourth read. So revision అయినాక ప్రాక్టీస్ చేయాలి కదా, అది ఫిఫ్త్ రీడ్ కిందకి వస్తుంది. So practice is nothing but bit banks, test series అనమాట. సో కాబట్టి ఇలా 5 రీడింగ్స్ అనేటివి జరిగాయనుకోండి, ఖచ్చితంగా మనము ఏదో ఒక పోస్ట్లో ఉంటారని నేను నమ్ముతాను, గట్టిగా నమ్ముతాను. సో కాబట్టి మిస్ చేసుకోకుండా, ఛాన్స్ మిస్ చేసుకోకుండా, ఏవేవో అపోహలు వస్తున్నాయి ఇంటర్నెట్లో, యూట్యూబ్లో వీడియోల మీద వీడియోలు పెడుతున్నారు, అవి నోటిఫికేషన్ రాదు, ఇది నోటిఫికేషన్ రాదు, రెడీగా ఉన్నారా, సిద్ధంగా ఉన్నారా, ఇలాంటివన్నీ పెడుతున్నారు. ఎవరిని పట్టించుకోవద్దండి.
వస్తుంది, ఎప్పటికైనా వస్తుంది. అప్పుడు రాయాలి, అప్పుడు తెచ్చుకోవాలి, అంతే. ఇదేం ప్రైవేట్ జాబ్ కాదు కదా, మనము వెంటనే నోటిఫికేషన్ పడాలా వెంటనే జాబ్ వచ్చేయాలంటే ప్రైవేట్ జాబ్స్ కాదు కదా, ఇంటర్వ్యూకి పోతానే జాబ్ వచ్చేకి. ఇప్పుడు ప్రైవేట్ జాబ్సే ఇంటర్వ్యూకి పోయినా కష్టంగా ఉంది. అట్లాంటిది గవర్నమెంట్ జాబ్స్ అంటే ఎంత కాంపిటీషను, అది ఒక ప్రాసెస్ ఉంటుంది, నోటిఫికేషన్ వదిలేక ప్రాసెస్ ఉంటుంది. ఏదో వేకెన్సీస్ ఇస్తున్నారంట, వేకెన్సీస్ ఇస్తున్నారంట, నోటిఫికేషన్ గ్యారంటీ, చదవండి చదవండి అని యూట్యూబ్లో కోకొల్లలుగా వీడియోస్. ఆ వీడియోస్ చూసాక టైం వేస్ట్ అయిపోతుంది. ఇది అంతేలే అని చెప్పేసి ఒక రోజంతా టైం వేస్ట్ దానిలో చూసాక. సో ఇలాంటి అంతా పక్కన పెట్టేసి మనం ఏం చదవాలా, ఎట్లా చదవాలా, అయ్యో ఇప్పుడేం చదవాలా, అప్పుడేం చదవాలా, అయ్యో అనేదే ఉండాల మైండ్లో. కానీ అయ్యో నోటిఫికేషన్ వస్తుందా అనేది కాదు. మన మైండ్లో ఏముండాలి, అయ్యో నెక్స్ట్ ఏం చదవాలి, నెక్స్ట్ ఏం చదవాలి, అయ్యో ఏ కాన్సెప్ట్, ఈ కాన్సెప్ట్ చదవలేకపోయినా నెక్స్ట్ ఏం కాన్సెప్ట్, నెక్స్ట్ ఏం చాప్టర్ ఉంది, ఓహో దీనికి దానికి లింక్, ఇలా ఉండాలి మైండ్ సెట్. అంతే తప్ప పడుతుందా పడదా, పడినప్పుడు చూద్దాంలే, పడవలే, ఇంకా నోటిఫికేషన్ జాబ్స్ పడవలే, ఈ నెగటివ్ మైండ్ సెట్ తీసేస్తేనే. నేను ఒకప్పుడు అలానే ఉండి ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యాను, మీరు కూడా చేంజ్ అవ్వాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కాబట్టి ఆల్ the best, అందరికి బాగా చదవండి. సో అందరికీ నేను ఎప్పుడు చెప్పేదే సంకల్పమే మహాబలం. ఓకే, సో సంకల్పించుకుంటేనే అదే మనకు బలం. ఓకే, అప్పుడే మనము సక్సెస్ని తెచ్చుకోగలం అనమాట. సో thanks for watching అండి. బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.